Hi friends, welcome to our channel. విహారి ఇంటి దగ్గరికి బయట జనాలు, మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చి విహారి డౌన్ డౌన్ అంటూ అలాగా చెప్తూ ఉంటారు. అందరూ వచ్చి రాళ్ల వర్షం కురిపిస్తూ ఉంటారు విహారి పైన. విహారి, సహస్ర, ఇటు లక్ష్మి, అంబిక అందరూ కూడా బయటికి వస్తారు. విహారిని అందరూ నానా మాటలు అంటూ ఉంటారు. అందరూ డౌన్ డౌన్ అంటూ అలాగా అరుస్తూ ఉండటంతో మీడియా ముందలకు వచ్చి విహారి మాట్లాడబోతూ ఉండగా లక్ష్మి విహారిని వెనక్కి తోసేసి తను మీడియా ముందు మాట్లాడుతూ ఉంటుంది. ఈ మొత్తం అంతటికి జరగటానికి నేను బాధపడుతున్నాను, దీనికి అంత బాధ్యతని నేనే వహిస్తున్నాను అంటూ లక్ష్మి తీర్పు చెప్తూ ఉంటుంది అక్కడ. ఇక అప్పుడు విహారి, లక్ష్మి నువ్వు బాధ్యత వహించడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అవును విహారి గారు, మీరేం మాట్లాడొద్దు, ఇది అంతటిని నేనే తేలుస్తాను, నేనే బాధ్యత వహిస్తున్నాను. దీని వెనకాతల ఉన్నది ఎవరన్నది నేను అతి త్వరలోనే బయటకి తీసుకువస్తాను. ఇది ఎవరు పన్నిన కుట్రో నేను బయటికి తీసుకువచ్చి మీ ముందల నుంచో పెడతాను. అప్పటిదాకా నాకు కొంచెం టైం ఇవ్వండి. నేను అప్పటి వరకు వేరే ఏ విషయంలోనూ పని చెయ్యను, నేను ఈ కార్యకలాపాల నుంచి అన్నిటి నుంచి తప్పుకుంటున్నాను అంటూ స్టేట్మెంట్ని ఇస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది అంబిక, ఇప్పుడు లక్ష్మి ఏం చేయబోతుంది, దీని అంతటికీ కారణం నేనేనని తేలుస్తుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అవును బావా, నువ్వేం మాట్లాడుకు అని చెబుతూ ఉంటుంది. ఇక లోపలికి వచ్చాక విహారి లక్ష్మిని పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి లక్ష్మి, ఎందుకు అలా మాట్లాడావు నువ్వు నువ్వు బాధ్యత వహించడం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును విహారి గారు, మీరేం మాట్లాడద్దు, నేనే చూసుకుంటాను అంతా అని చెప్తూ ఉంటుంది. నా మాట వినవా లక్ష్మి నువ్వు అని అడుగుతూ ఉంటాడు. అవును విహారి గారు, ప్లీజ్ మీరు ఈ విషయంలో ఏం మాట్లాడద్దు అని చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, నా మాట వినాల్సిందే, నేను నీ మాట వినను అని చాలా గట్టిగా చెబుతూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీలు అంబికాని బయటికి తీసుకువస్తారా, ఏం చేయబోతున్నారు, తను చేసిన మోసాన్ని బయట పెడతారా ప్రజల ముందు చూద్దాం రానున్న ఎపిసోడ్లో.